హాయ్ అండి, welcome to Sai Prashanth Boga channel. చూస్తున్నారు కదా, ఈ కలర్ఫుల్ దండ ఎంత బాగా కనపడుతుందో. ఈ కలర్ఫుల్ దండ ఎలా కట్టాలో మీకు ఈ వీడియోలో చేయబోతున్నాను, చూస్తుండండి. ఈ పువ్వుల పేర్లు అయితే మీ సైడ్ అసలు ఉంటాయో లేదో కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ అయితే చేయండి. అసలు చూసారో లేదో అనేది కూడా చేయండి అండి. వీటిని అయితే మేము రుద్రాక్ష పూలు అనేది అంటామండి. ఈ రుద్రాక్ష పూలు అయితే ఎన్నో కలర్లు అయితే అవైలబుల్ ఉంటాయి. ప్రస్తుతానికైతే మా ఇంట్లో ఎల్లో కలర్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఈ ఎల్లో కలర్ ఈ రుద్రాక్ష పువ్వుల్ని మనం ఎలా అల్లాలో ఏంటిదనేది చెప్పబోతున్నాను. చూస్తున్నారు కదండి, ఈ పువ్వులు అల్లడానికి దారం అయితే అవసరమే లేదండి. దాదాపుగా దారంతో కూడా అల్లుకోవచ్చు, ఇట్లా కూడా అల్లుకోవచ్చు. బట్ ప్రస్తుతానికైతే మేము దారం లేకుండానే అల్లుతున్నాము, చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క పువ్వు తీసుకొని మనం ఇట్లా మన జడ మాదిరి అల్లుకుంటూ ఉండాలి. చూడండి, మన జడ కదా, మూడు పాయలు తీసుకొని ఒక్కొక్కటి ఎట్లా అల్లుతామో ఒక్కొక్క ఫ్లవర్ని తీసుకొని ఒక్కొక్క పాయకు ఇట్లా అల్లినట్టు అల్లాలి. ఇది ఓన్లీ వితౌట్ దారం నుండి, ఆ దారం లేకుండా మాత్రం మనం అల్లుతున్నాము. చూస్తున్నారు కదా, అదిగోండి, అగో సేమ్ మన జడలాగానే ఏర్పడుతుంది. ఓకేనా? చూడండి, సేమ్ జడ, ఇంకా జడ ఎట్లా వేస్తామో అట్లా తెలుస్తుంది. సో అది జడ ద్వారా మనం ఆ పూలని అల్లుకోవచ్చు. ఇక కొంతమంది ఇతడు దారం అల్లరాదు అని అంటారు కదా, సో అట్లా ఉండడానికి కూడా ఇంకో వీడియో నేను మీకు చూపిస్తున్నా. అది ఏంటిదంటే ఇక దారంతో అయితే దారంతో అల్లే వాళ్ళకు కూడా చాలామందికి అయితే రాదు. బట్ కొంతమంది ఈ పువ్వులను అయితే చేతితో అల్లొచ్చని, దారంతో అల్లొచ్చని రెండు రకాలుగా మీకు చూపిస్తున్నా. ఫస్ట్ చూపించిన క్లిప్ అయితే వితౌట్ దారంతో మనం జడ మాదిరిగా అల్లుకోవాలి. ఇదైతే మామూలు దారంతో అందరికీ తెలిసిందే, బట్ చెప్తున్నాను చూడండి, ఇది రాని వాళ్ళు కూడా ఉన్నారు. చూస్తున్నారు కదండి, ఏం లేదు, ఒక పొడవాటి దారం అయితే తీసేసుకుని లాస్ట్కి ఒక రెండు ఫ్లవర్ని ముడి వేసుకోవాలి. ఆ ముడి వేసుకొని ఒక రెండు అటు రెండు ఇటు రెండు ఫ్లవర్స్ తీసుకొని మామూలుగా మనం అల్లుకోవాలి. చూస్తున్నారు కదా, అట్లా. మళ్ళీ ఈ ఫ్లవర్స్ని మనం ఎక్కువ టైట్ చేయడం వల్ల ఈజీగా కట్ అయిపోతుందండి. సో అందుకే మెల్లమెల్లగా ముడి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇగో ఈజీగానే అండి, ఒకసారి చూస్తేనైతే అర్థమైపోతుంది. మళ్ళీ ఒకసారి ఈజీగా స్టెప్ చూపిస్తుంది, టైట్ పట్టకండి. సో ఇప్పుడు అవన్నీ దగ్గర తీసుకున్నాక ఇప్పుడు మన రెండు ఫ్లవర్స్ అండి, ఒక్కొక్కటి అంటే మరీ సన్నం అయిపోతుంది. అటు రెండు ఇటు రెండు పెట్టుకోవాలి, రెండు ఫేస్లు అటు రెండు ఫేస్లు ఇటు పెట్టుకొని మనం అల్లుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, అగో ఇప్పుడు ఒక సైడ్ నుంచి మనం దారం ఫస్ట్ తీసుకొని ఆ తర్వాత మనం ఒక్క రౌండ్ ముడి వేసి, అంటే ఆటోమేటిక్గా రోల్ తిప్పగానే హ్యాండ్ మనకు ఆటోమేటిక్గా అది ముడి అయితే పడిపోతుందండి. చూస్తున్నారు కదా, చూడండి, ఫస్ట్ అటు రెండు తీసుకోవాలి, ఇటు రెండు తీసుకోవాలి. తీసుకున్నాక ఫస్ట్ ఇటు సైడ్ నుండి దారం తీసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్ నుండి దారం తీసుకొని ఒక్కసారి మనం మిడి వేళ్ళ నుంచి మధ్యలోకి వెళ్ళి ఆ దారం తీసుకున్నాం అనుకో, మనకి ఈజీగా ముడి పడిపోతుంది. చూస్తున్నారు కదా.
చాలామందికి అయితే పువ్వులు అల్లడం కూడా రాదనుకో, బట్ తెలవడానికి కూడా ఈ చెప్తున్నాను వీడియో. ఆఫ్‌కోర్స్ నాకు కూడా ఒక వీడియో అవుతుందని అనుకుంటున్నా. సో అందుకే ఈ పువ్వులు అయితే కలర్‌ఫుల్‌గా కనబడ్డాయి కాబట్టి మా పెరట్లో సీదా పోయి కోసేసుకొని వచ్చేసాము. సో అందుకే మీకు ఒకసారి చూపిద్దాము, ఇటు అల్లడం అవుతుంది విత్ దారంతో, వితౌట్ దారంతో, అలాగే ఈ కొత్త రకం పువ్వులు కూడా మీకు తెలివై కదా అన్నట్టు నేను చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, మొత్తానికి పువ్వులు అయితే దగ్గర పడడానికి అయితే అయి ఉన్నాయి. దాదాపుగా ఒక 100 టు 150 పువ్వులు అయితే చెట్టుకైతే పూసాయి. సో ఉన్నాయని అయితే కోసుకొని వచ్చినాం. యాక్చువల్గా ఎప్పటి నుండో ఈ వీడియో పెడదాం పెడదామని అనుకుంటున్నాము, బట్ సెట్ కాలేదు. ఈ రోజు అయితే సెట్ అయింది మొత్తం వీడియో సెట్ చేసి పెట్టడం అయితే. చూస్తున్నారు, లాస్ట్‌గా అయితే ఒక ఐదారు పువ్వులు అయితే మిగిలాయి. సో ఇంకోటి మీకు చెప్పాలా ఏంటంటే, ఆ పువ్వుకి వెనకాల కొంచెం గ్రీన్ కలర్‌లో కనబడుతున్నాయి చూడండి. అసలు మనం పువ్వులు కొయ్యకుండా ఉంటే ఆ గ్రీన్ కలర్ మనకు విత్తనాల రూపంలో తయారవుతూ ఉంటాయి. అవే మళ్ళీ దాని చెట్లు మొదట్లోనే పడతాయి. పడేసి మనకి ఇంకా చెట్లు పెరగడానికి చూస్తాయి. చూస్తున్నారు కదా, ఎక్కువ టైట్ అయితే ఇగ్గకండి, ఎందుకంటే టైట్ ఇగ్గితే మాత్రం అవి పోతాయి. చూడండి, ఇప్పటికైతే దండ అయితే అంతే అయింది. పువ్వులు అయితే బాగా కనిపించినాయి, బట్ దండ మాత్రం చిన్నగానే కనబడుతుంది. చూస్తున్నారు కదా, ఎక్కువ ఏం లేవు, ఎందుకంటే చూడడానికి సైజ్ మాత్రం పెద్దగా ఉన్నాయి. ఫ్లవర్స్ ఎన్ని చూసినా ఇంతనే కనబడుతున్నాయి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి మరోసారి క్లియర్‌గా, ఒక రెండు పూలు అటు, రెండు పూలు ఇటు. చూడండి, కొంచెం నీట్‌గా అల్లడానికి అయితే చూడండి, మా అక్కయ్య ముందు అయితే ఎవరు పనికి రాదు, ఎందుకంటే తను నీట్‌గా రావాలంటే అది పువ్వు అటు పోవద్దు, పువ్వు ఇటు పోవద్దు అంటదండి. చూస్తున్నారు కదా, అగో చూస్తారు కదా ఎంత అందంగా అంటే అందంగా అల్లిందో మా అక్కయ్య. చాలా అంటే చాలా బాగుందండి. ఈ రుద్రాక్ష పువ్వులైతే మనము శివునికి పెడితే చాలా అంటే చాలా మంచిదండి. అందుకే వీటిని రుద్రాక్ష పూలు అయితే అంటారు. ఆఫ్‌కోర్స్ వీటి విత్తనాలు అయితే చూడండి, సేమ్ మనకు రుద్రాక్షలాగే కనపడతాయి. వీలైతే నెక్స్ట్ వీడియోలో మనకు ఆ రుద్రాక్షల గింత ఏమైనా కనబడితే ఖచ్చితంగా నేను మీకు చూపిస్తాను ఆ video. Same black colour seeds కానీ నాకైతే అలాగే కనబడ్డాయండి. దీంట్లో ఇంకా పింక్ కలర్ రుద్రాక్ష పువ్వులు ఉంటాయి, రెడ్ ఉంటాయి, వైట్ ఉంటాయి, మళ్ళీ వైట్ పింక్ కాంబినేషన్ కూడా ఉంటాయి. ప్రస్తుతానికైతే మా ఇంట్లో అయితే ఎల్లో కలర్ మాత్రమే ఉన్నాయండి. చూడండి ఎంత ముద్దు కనబడుతుంది దండ. ఈ దండకైతే ఒక లైక్ అయితే చెయ్యండి, చాలా బాగా కనబడుతుంది చూడండి. అటు పచ్చయి ఎండింగ్, ఇటు స్టార్టింగ్ ఎల్లో. చాలా అంటే చాలా బాగుందండి దండ మాత్రము. ఎంత క్యూట్‌గా ఉందో. ఆ రోజు గణేష్ నవరాత్రుల కోసమని అల్లుకుంది. సో ఆ రోజు అయితే నైట్ పెట్టడం అయితే జరిగింది. చూడండి, తన జడకైతే పెట్టుకోవడం అయితే అయిపోయింది అక్కయ్య. చాలా అంటే చాలా బాగుందండి ఈ రుద్రాక్ష పువ్వులు. మీ ఏరియాలో వీటిని ఏమంటారో కామెంట్ బాక్స్‌లో కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా నా యూట్యూబ్ ఛానల్. ఈవిడే మా అక్కయ్య మంజక్క ఈ వీడియో చేసింది. Thank you.